నీవు ఎప్పుడైతే బాధపడ్డావో, నొప్పి అనుభవించావో, కొంతకాలం ఏ పరిస్థితిలో, అందరూ ఒక్కొక్క పరిస్థితిలో ఉంటాయి, అందరూ ఒకే నొప్పి అనుభవించరు. నువ్వే నొప్పి, ఏ బాధ గుండా, ఏ పరిస్థితి గుండా, ఏ దుఃఖం గుండా వెళ్ళావో, ఆ దుఃఖంలోంచి దేవుడు బయటకు తీసుకొచ్చిన తర్వాత నీకు చేతనైతే దేవుడి దృష్టిలో నువ్వేం చేయాలో తెలుసా? ఎప్పుడైతే ఆ బాధలోంచి దేవుడు నిన్ను బయటకు తీసుకొచ్చాడో, ఎయిటోళ్ళు అటువంటి బాధలో ఉంటే వాళ్ళకి సహాయం చేయడం నేర్చుకో. ఆ దేవుడు వ్యర్థం, అన్యుడి కన్నా దరిద్రం వాడు. ఏ బాధలో అయితే, అనారోగ్య బాధలోంచి బయటకు వచ్చావా, లేకపోతే ఆర్థిక బాధలోంచి బయటకు వచ్చావా, లేకపోతే నిందల బాధ నుంచి బయటకు వచ్చావా, లేకపోతే కుటుంబం ఇప్పుడు చల్లా చెదరంగా ఉంది కానీ ఇప్పుడు కలిసింది దాని నుంచి బయటకు వచ్చావా, అన్ని రకరకాల బాధలు. కానీ ఏ బాధలో నుంచి దేవుడు నిన్ను బయటకు తీసుకొచ్చాడో అటువంటి బాధలో ఎవరైనా ఉంటే నువ్వు చేయాల్సిన కృతజ్ఞత ఏంటో తెలుసా? దేవుడి కృతజ్ఞత, కృతజ్ఞత కోట ఎవరైనా పెడతాడు. నాకు దేవుడు చాలా చేశాడు కార్యాలు, కానీ ఒక్కరోజు కూడా కృతజ్ఞత కూడా పెట్టలే. నేను ఒకటే అనుకుంటాను, అది బాహ్య సంబంధమైంది, పెట్టుకోవడం తప్పు కాదు, పెట్టుకోండి మీ దగ్గర డబ్బులు ఉంటే. కానీ ఆ డబ్బులు నేను వేరేగా ఉపయోగిస్తా. ఇంకా కృతజ్ఞత దేవుడికి ఎలా చెల్లిస్తాడంటే, దేవా ఆ రోజు నేను బాధలో ఉన్నప్పుడు నన్ను ఆ బాధ నుంచి బయటకు తీసుకొచ్చావు, కానీ అటువంటి బాధోడు ఏమైనా దొరికితే వాడికి కావాల్సిన సహాయం చేస్తాను నేను. అది నిజమైన కృతజ్ఞత.